Hello friends, I'm Doctor P S Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో మనందరికీ ఉపయోగపడే ఒక గొప్ప కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఆ కాన్సెప్టే సీరం క్రియాటినిన్ blood test ఇచ్చే ముందు ఎలాంటి ప్రికాషన్స్ ఫాలో అవ్వాలో తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, ఈ సీరం క్రియాటినిన్ అనేది ఒక ఫండమెంటల్ blood test. ఈ blood test ద్వారా మన కిడ్నీ యొక్క పనితీరు ఎలా ఉందో చూచాయిగా తెలుసుకోవచ్చు. సీరం క్రియాటినిన్ అనేది మనందరి శరీరంలో తయారయ్యే ఒక టాక్సిన్ లాంటిది, ఒక వేస్ట్ మాలిక్యూల్. మనందరికి కూడా అనునిత్యం మన రక్తంలో ఈ క్రియాటినిన్ తయారవుతూనే ఉంటుంది. ఎవరికైతే కిడ్నీ పనితీరు బాగుందో వారికి మన కిడ్నీలు ఈ రక్తంలో ఉన్న క్రియాటినిన్ని బయటికి తీసుకెళ్ళి యూరిన్ రూపంలో ఎక్స్క్రీట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే కిడ్నీ పనితీరు తగ్గుతుందో అప్పుడు మన రక్తంలో క్రియాటినిన్ మోతాదులు కూడా పెరుగుతూ ఉంటాయి. మరి ఈ క్రియాటినిన్ blood test ఇచ్చే ముందు ఎలాంటి ప్రికాషన్స్ ఫాలో అవ్వాలో తెలుసుకుందాం. బేసికల్లీ సీరం క్రియాటినిన్ అనేది ఒక blood test, ఒక urine test కానే కాదు. ఈ బ్లడ్ టెస్ట్ని మన ఆహారంతో సంబంధం లేకుండా ఎప్పుడన్నా ఇవ్వచ్చు, అంటే ర్యాండమ్గా ఇవ్వచ్చు. దీనికి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు, ఫాస్టింగ్లో ఉండాల్సిన అవసరం లేదు, లేక తినిన తర్వాత మాత్రం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఎప్పుడైనా సరే టైంతో సంబంధం లేకుండా ఎప్పుడైనా ల్యాబ్లోకి నడుచుకుంటూ వెళ్ళి ఈ blood test ఇవ్వచ్చు. So serum creatinine blood test ఇవ్వడానికి ఆహారంతో సంబంధం లేదు. రెండవ పాయింట్, ఈ సీరం క్రియాటినిన్ blood test ఇచ్చే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు too much of physical activity చేయకండి. అంటే ఏదో హాఫ్ అన్ అవర్ నడక, ఫార్టీ ఫైవ్ మినిట్స్ నడక పర్లేదు, కానీ రేపు blood test ఇస్తున్నామంటే ఇవాళ జిమ్కి వెళ్ళి గంటలు గంటలు హెవీ వర్కౌట్స్ చేయకండి. ఎందుకోసం ఎందుకోసం అంటే టూ మచ్ హెవీ వర్కౌట్స్ చేయడం వల్ల, అంటే మనకు అలవాటున్న దానికంటే కూడా too much of physical activity చేయడం వల్ల మన మజిల్ బ్రేక్ డౌన్ అయ్యి ఈ మజిల్లో ఉన్న క్రియాటిన్ అన్న పదం రక్తంలోకి లీక్ అవుతుంది. ఈ క్రియాటిన్ అనేది క్రియాటినిన్గా మారి ఒక్కొక్కసారి ఫాల్స్గా మన బ్లడ్ టెస్ట్లో క్రియాటిన్ మోతాదు ఎక్కువగా కనిపించే అవకాశం ఉంటుంది. దేర్ఫోర్ ఈ ఫాల్స్ క్రియాటిన్ అవాయిడ్ చేయడానికి మీరు క్రియాటిన్ రిపోర్ట్ ఇచ్చే వన్ డే ముందు too much of physical activity చేయకండి. అలాగని చెప్పి వాకింగ్ చేయొచ్చా? ఒక హాఫ్ అన్ అవర్ పాటు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు బ్రహ్మాండంగా వాకింగ్ చేయొచ్చు. నార్మల్ స్పీడ్తో నడిచే వాకింగ్ వల్ల క్రియాటిన్ పెరగదు. అలా కాకుండా too much of heavy workouts, too మచ్గా బరువులు ఎత్తడం, జిమ్కి వెళ్ళి ఓవర్ స్ట్రెస్ అవ్వడం వల్ల క్రియాటిన్ ఫాల్స్గా పెరిగే అవకాశం ఉంటుంది. సీరం క్రియాటిన్ blood test ఇచ్చే ముందు గుర్తుపెట్టుకోవాల్సిన మూడవ ఫండమెంటల్ ప్రికాషన్, blood test ఇచ్చే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు మాంసాన్ని టూ మచ్గా తీసుకోకండి. అంటే రెడ్ మీట్ అంటారు. ఈ రెడ్ మీట్ టూ మచ్గా తీసుకోవడం వల్ల ఫర్ ఎగ్జాంపుల్ హాఫ్ కేజీ అంతకంటే ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల దాంట్లో ఉన్న మజిల్లో ఉన్న క్రియాటిన్ బ్లడ్లోకి కలిసి దాని నుంచి క్రియాటిన్ తయారయ్యి కొన్నిసార్లు ఫాల్స్గా మన serum creatinine value point three నుంచి పాయింట్ ఫైవ్ దాకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దెర్ఫోర్ క్రియాటిన్ blood test ఇచ్చే ఒకరోజు ముందు టూ మచ్ మోతాదులో మటన్ లాంటివి తీసుకోకండి. నాలుగో ప్రికాషన్, మీ రిపోర్ట్ని మీ డాక్టర్ గారికి చూపించే ముందు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైనా జిమ్లో వాడే క్రియాటిన్ సప్లిమెంట్స్ ఏదైనా వాడుతుంటే డాక్టర్ గారికి ఆ మాట చెప్పండి. ఎందుకంటే ఈ క్రియాటిన్ సప్లిమెంట్స్ వల్ల కూడా కొన్నిసార్లు క్రియాటినిన్ ఫాల్స్గా తప్పుగా పెరుగుతూ ఉంటుంది. సో ఒకవేళ మీరు జిమ్కి వెళ్ళేవారైతే జిమ్లో క్రియాటిన్ సప్లిమెంట్స్ ఎక్కువగా తీసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ డాక్టర్ గారికి ఈ విషయం తెలియజెప్పండి. ఎందుకంటే ఈ క్రియాటిన్ సప్లిమెంట్స్ వల్ల కూడా, ఈ క్రియాటిన్ పౌడర్ వల్ల కూడా ఫాల్స్గా రక్తంలో క్రియాటిన్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ప్రికాషన్, ఈ blood test ఇచ్చే ముందు వాటర్ని టూ మచ్గా తీసుకోకండి, టూ మచ్ తక్కువ కూడా తీసుకోకండి. మామూలుగా మిగతా రోజుల్లో మీరు ఎలా వాటర్ తీసుకుంటారో అంతే మోతాదులో వాటర్ తీసుకొని శాంపుల్ ఇవ్వండి. ఒక్కొక్కసారి పేషెంట్స్ రేపు blood test ఇస్తున్నాం కదా అనేసి టూ మచ్ ఓవర్ ప్రికాషన్స్తో ఎక్కువ వాటర్ తాగి ల్యాబ్లో బ్లడ్ శాంపుల్ ఇస్తూ ఉంటారు. అలా చేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు నార్మల్గా డైలీ ఎంత వాటర్ తీసుకుంటున్నారో అంతే వాటర్ అడిక్వేట్గా తీసుకొని మాత్రమే ఇవ్వండి. అంతేగాని ఏదైనా కారణం వల్ల డీహైడ్రేషన్ గురైనప్పుడు మాత్రం ఈ బ్లడ్ శాంపుల్ ఇవ్వద్దు. ఎందుకంటే డీహైడ్రేషన్ వల్ల కూడా కొద్దిగా క్రియాటిన్ పెరిగే అవకాశం ఫాల్స్గా ఉంటుంది. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ అంశం, ఏదన్నా ఫీవర్ వచ్చినా లేక ఇంకేదన్నా శరీరంలో నలతగా ఉన్నప్పుడు కూడా ఒకవేళ మీరు క్రియాటిన్ శాంపుల్ చేయిస్తే ఆ నలతగా ఉన్న మాట కూడా, ఆ ఫీవర్ వచ్చిన మాట కూడా మీ డాక్టర్ గారికి చెప్పండి. ఎందుకంటే సాధారణంగా కూడా కొద్దిమందికి ఏదైనా ఫీవర్లో కావచ్చు, జలుబులో కావచ్చు, లేక డయేరియా ఉన్నప్పుడు కావచ్చు, బ్లడ్ శాంపుల్ ఇవ్వడం వల్ల ఈ creatinine value zero point three నుంచి జీరో పాయింట్ సిక్స్ దాకా పెరిగే అవకాశం ఉంటుంది. దెర్ఫోర్ ఫీవర్ వల్ల కూడా నార్మల్గా కొన్ని ఫ్లక్చువేషన్స్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, సీరం క్రియాటిన్ ఒక ఫండమెంటల్ blood test. ఇది అన్ని దగ్గర కూడా అవైలబుల్గా ఉంటుంది. చాలా గొప్ప టెస్ట్. ఈ టెస్ట్ వల్ల కిడ్నీ పనితీరుని చూచాయిగా మనం బేరీ చేయొచ్చు. కానీ ఈ blood test ఇచ్చే ముందు నేను పైన చెప్పిన ప్రికాషన్స్ని ఫాలో అవడం వల్ల ఈ టెస్ట్ యొక్క సైంటిఫిక్ యాక్యురసీని మీరు పెంచుకోవచ్చు.